అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ స్టాక్ అనాలిసిస్ రిపోర్ట్ను డీకోడ్ చేద్దాం. అదే అక్యూటాస్ కెమికల్స్. ఇది చాలా హై గ్రోత్ పొటెన్షియల్ ఉన్న కంపెనీ అని అంటున్నారు. మరి ఆ వివరాలేంటో చూద్దాం. ఓకే, మన విశ్లేషణను ఒకే ఒక్క చాలా పవర్ఫుల్ ప్రశ్నతో మొదలు పెడదాం. అదేంటంటే, ఈ స్టాక్ వచ్చే మూడు నుంచి ఐదేళ్లలో మన జీవితాన్ని మార్చేయగలదా? ఈ ప్రశ్న వినడానికే చాలా పెద్దగా ఉంది కదూ. అసలు ఈ మాట ఎందుకన్నారో ఈ అనాలిసిస్లో చూద్దాం. ముందుగా మల్టీ బ్యాగర్ అంటే ఏంటో క్విక్గా తెలుసుకుందాం. చాలా సింపుల్. వంద రూపాయలు పెడితే అది రెండు వందలో మూడు వందలో అలా వంద శాతానికి మించి లాభమిస్తే దాన్ని మల్టీబ్యాగర్ స్టాక్ అంటారు. అంటే మన డబ్బును మల్టీప్లై చేసే స్టాక్ అన్నమాట. ఈ పదం మనకు ఈ విశ్లేషణలో చాలా ఇంపార్టెంట్. సరే, ఈరోజు మనం ఏమేం చూడబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా ఇది అసలు మల్టీబ్యాగర్ ఎందుకు అవ్వొచ్చు, తర్వాత కంపెనీ బిజినెస్ ఏంటి, దానికి అనుకూల అంశాలు అంటే బుల్ కేస్, అలాగే ప్రతికూల అంశాలు బేర్ కేస్, చివరగా అన్నిటినీ కలిపి ఒక ఫైనల్ మాట చెప్పుకుందాం. రైట్, ఇక మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఈ స్టాక్ పైన అనాలిసిస్ రిపోర్ట్ ఇచ్చిన ఫైనల్ తీర్పేంటో ముందుగానే చూసేద్దాం. చూశారా, రిపోర్ట్ తీర్పు ఎంత క్లియర్గా ఉందో? అధిక సంభావ్యత ఉన్న మల్టీ బ్యాగర్ అభ్యర్థి అని తేల్చేసింది. వావ్! ఇంత కాన్ఫిడెంట్గా చెప్పడానికి కారణాలు ఏమై ఉంటాయి? ఆ కారణాల లోతుల్లోకి వెళ్దాం పదండి. అసలు ఈ అక్యూటాస్ కెమికల్స్ కంపెనీ ఏం చేస్తుంది, వాళ్ల బిజినెస్ ఏంటి, చాలా సింపుల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కంపెనీ పనిచేసే రంగాలు చాలా ఇంట్రెస్టింగ్. వీటిని సన్రైజ్ సెక్టార్స్ అంటారు. అంటే భవిష్యత్తులో సూర్యుడులా ఉదయించబోయే రంగాలన్నమాట. చూడండి, speciality chemicals, semiconductors, electric vehicle బ్యాటరీలు, ఇవన్నీ ఫ్యూచర్ టెక్నాలజీకి ప్రాణం లాంటివి. అక్యూటాస్ వీటికి కావలసిన కీలకమైన ముడి సరుకులు అంటే రసాయనాలు అందిస్తుందన్నమాట. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. బుల్ కేస్ అంటే ఈ కంపెనీకి అనుకూలంగా ఉన్న విషయాలు ఏంటి, ఆ మల్టీబ్యాగర్ అనే మాట అనడానికి వెనకున్న బలమైన సాక్ష్యాలేంటో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఈ కంపెనీ రెవెన్యూ గ్రోత్ నంబర్స్ చూడండి. రెండు వేల పంతొమ్మిదిలో కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు. ఇప్పుడు టీటీఎం అంటే గత పన్నెండు నెలల్లో పదమూడు వందల ఏడు కోట్లు, అంటే ఐదేళ్లలో ఐదు రెట్లకు పైగా వృద్ధి. ఇది మామూలు విషయం కాదు, నిజంగా అసాధారణమైన గ్రోత్ ఇది. ఆదాయం పెరగటం ఒక ఎత్తు అయితే లాభం పెరగడం మరో ఎత్తు. ఇక్కడ చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో పన్నెండు కోట్ల నికర లాభం, ఇప్పుడు నూట తొంభై కోట్లు, అంటే దాదాపు పదిహేను రెట్లు పెరిగింది. ఇది ఏం చూపిస్తోందంటే కంపెనీ కేవలం బిజినెస్ పెంచడమే కాదు, దాన్ని చాలా లాభదాయకంగా నడుపుతోందని అర్థమవుతోంది.
ఇదిగోండి ఇంకో కీలకమైన నంబర్, ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ అంటే ఓపీఎం. ఇది పద్నాలుగు శాతం నుండి ఏకంగా ఇరవై ఎనిమిది శాతానికి పెరిగింది. అంటే డబల్ అయ్యింది. సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు చేసే ప్రతి వంద రూపాయల అమ్మకం మీద ఇప్పుడు రెట్టింపు లాభం సంపాదిస్తున్నారు. ఇది వాళ్ల ఎఫిషియన్సీకి, మార్కెట్లో వాళ్ల ప్రొడక్ట్స్కి ఉన్న డిమాండ్కి ఒక పెద్ద నిదర్శనం. గత పనితీరు బాగుంది, సరే, మరి భవిష్యత్తేంటి? అక్కడే అసలు కథ ఉంది. కంపెనీ ఊరికే కూర్చోలేదు. భవిష్యత్ గ్రోత్ కోసం వాళ్ల దగ్గర ఒక క్లియర్ ప్లాన్ ఉంది. కొత్తగా రెండు వందల యాభై కోట్లతో ప్లాంట్ పెడుతున్నారు. సెమీకండక్టర్ కెమికల్స్ కోసం ఒక కొరియన్ కంపెనీతో టైఅప్ అయ్యారు. బ్యాటరీల కోసం కొత్త ప్లాంట్, అలాగే సీడీఎంఓ అనే హై మార్జిన్ బిజినెస్ను వెయ్యి కోట్లకు తీసుకెళ్లాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఇవన్నీ భవిష్యత్లో కంపెనీని నడిపించే ఇంజిన్లన్నమాట. ఓకే, ఒక నాణెనికి బొమ్మ బొరుసు ఉన్నట్లే ప్రతి ఇన్వెస్ట్మెంట్లో మంచి చెడు రెండూ ఉంటాయి. ఇప్పుడు దాకా మంచి విషయాలు చూశాం. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు, అంటే బేర్ కేస్ రిస్క్లేంటో కూడా చూద్దాం. ఇది చాలా ముఖ్యం. ఇక్కడ మనల్ని ఆలోచింపజేసే మొదటి విషయం దాని వాల్యుయేషన్. కంపెనీ పీఈ రేషియో డెబ్భై ఆరు పాయింట్ ఆరు. అంటే కంపెనీ సంపాదించే ప్రతి రూపాయికి మార్కెట్లో ఇన్వెస్టర్లు డెబ్భై ఆరు రూపాయలు పెట్టడానికి రెడీగా ఉన్నారు. ఇది చాలా చాలా ఎక్కువని చెప్పాలి. ఈ నంబర్ ఎంత ఎక్కువో అర్థం కావాలంటే ఈ స్లైడ్ చూడండి. ఇదే రంగంలో ఉన్న వేరే కంపెనీల పీఈ సాధారణంగా ఇరవై నుంచి నలభై మధ్యలో ఉంటుంది. కానీ అక్యూటాస్ది డెబ్భై ఆరు దాటిపోయింది. దీని అర్థం మార్కెట్ ఈ కంపెనీ భవిష్యత్తు మీద విపరీతమైన అంచనాలు పెట్టుకుంది. ఆ అంచనాలు అందుకోకపోతే స్టాక్ ధరపై ఒత్తిడి పడే ప్రమాదముంది. హా, అధిక వాల్యుయేషన్ ఒకటే కాదు, ఇంకా కొన్ని హెచ్చరికలు కూడా ఉన్నాయి. ప్రమోటర్లు అంటే కంపెనీ ఓనర్లు తమ వాటాలు నలభై శాతం నుంచి దాదాపు ముప్పై మూడు శాతానికి తగ్గించుకున్నారు. ఇది కొంచెం ఆందోళన కలిగించే విషయమే. అలాగే ఇన్సైడర్స్ కొంత అమ్మకాలు జరిపారు. సెమీకండక్టర్ బిజినెస్ కూడా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కొంచెం స్లోగా ఉంది. సో ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన రిస్కులు. సరే, ఇప్పుడు మనం ప్లస్సులు చూశాం, మైనస్లు చూశాం. బుల్ కేస్, బేర్ కేస్ రెండూ మన ముందున్నాయి. మరి వీటన్నింటినీ బేరీజు వేసి చూస్తే ఫైనల్గా ఈ స్టాక్పై నివేదిక ఇచ్చిన తీర్పేంటి? ఈ టేబుల్ మొత్తం కథను ఒక్క స్లైడ్లో చెప్పేస్తుంది. ఫైనల్ తీర్పు: అధిక సంభావ్యత ఉన్న మల్టీబ్యాగర్ కేటగిరీ. దీన్ని ఒక మూడు నుండి ఐదేళ్ల పాటు మన కోర్ పోర్ట్ఫోలియోలో ఉంచుకోగలిగే స్టాక్. ఇక రిస్క్ రివార్డ్ విషయానికొస్తే రివార్డ్ చాలా ఎక్కువగా ఉంది, కానీ రిస్క్ కూడా మధ్యస్థంగా ఉంది. అంటే లాభం వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నా నష్టపోయే ప్రమాదాన్ని కూడా పూర్తిగా కొట్టిపారేయలేం.
చివరిగా ఈ మొత్తం విశ్లేషణను ఒక్క వాక్యంలో చెప్పాలంటే, కంపెనీ అనుకున్నది అనుకున్నట్లుగా చేసి చూపిస్తే ఇది మూడు నుండి ఐదు రెట్లు సంపదను సృష్టించగలదు. చూశారా, ఎంత పవర్ఫుల్ స్టేట్మెంట్! అయితే ఆ చేసి చూపిస్తే అనే మాట చాలా కీలకం. మరి ఈ కంపెనీ ఆ రిస్కులను దాటుకుని ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటుందా? అది కాలమే చెప్పాలి.